Good afternoon. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రాజకీయ పరిస్థితులు, అదేవిధంగా ముఖ్యంగా ఆగస్టు సంక్షోభం అనేది కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్కు, కవితకు వస్తుందా అంటే వచ్చే అవకాశాలే మనకు మెండుగా కనిపిస్తుంది. అదేవిధంగా జగన్కు కూడా అదే ఆగస్టు పరిణామాలు జరిగే అవకాశం ఉంది. నిన్న నెల్లూరులో ఈయన అనిల్ కుమార్ను, మాజీ మంత్రిని నేతృత్వంలో, ఇక గోవర్ధన్ రెడ్డి ఆయన మంత్రిగా ఉంటూ మైన్స్లో జైల్లో ఉన్నాడు, ఆయన్ని పరామర్శించడం, అదేవిధంగా ఇంకొక వ్యక్తిని కూడా పరామర్శించడానికి నెల్లూరు యాత్ర చేశాడు. ఆ యాత్ర ఏంటంటే బల ప్రదర్శన లేక ఎలక్షన్ అనేది కూడా ఎవరికీ అర్థం కానటువంటిది పరిస్థితి. ఇది ఒక రొటీన్గా అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వీళ్ళకు టార్గెట్ పెట్టి తీసుకొని వచ్చి ఇక్కడ జమాన్ జనాన్ని కూడబెట్టారు. వారికి ఒక బిర్యానీ, ఒక బీరు దాదాపుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టినట్టు మనకు వార్తలు వస్తున్నాయి. అంటే ఇప్పటికే పీకల నూతుల్లో పోయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక అధినాయకుడే కాదు, అందులో ఉన్నటువంటి మినిస్టర్లు, అదేవిధంగా ఇంకా మిగతా వ్యక్తులు కూడా చాలామంది జైలు పాలవుతున్నారు. ఎంపీ రాజంపేట మిథున్ రెడ్డి, ఇంకా దాదాపుగా లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి వాళ్ళు కసిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, ఇక్కడ అరెస్ట్ కావంలో ఏ వన్ ఏ టూ అయినటువంటి ఇద్దరు, ఒకరు జగనన్న, రెండు విజయసాయి రెడ్డి. విజయసాయి రెడ్డి అరెస్ట్ అవుతాడా కాడా అనేది మనం గమనిస్తే విజయరాయ్ విజయసాయి రెడ్డి తన యొక్క పదవిని కూడా త్యాగం చేసి ఆయన న్యూట్రల్గా ఉంటూ ఈ యొక్క అప్రూవ్డ్గా మారిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ అప్రూవ్డ్ మారినంత మాత్రాన కేసుల నుంచి తప్పించుకోలేడు. చట్టం తన పని తాను చేస్తుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకున్నటువంటి సమాచారం. ఇక చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన నుంచి వచ్చి ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఎన్నో పరిశ్రమలు ఆహ్వానించాం, పరిశ్రమలు తరేమే అని చెప్పాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి పరిశ్రమలు రావాలి అంటే మనం ఖచ్చితంగా భూమి, మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించవలసిన బాధ్యత మనదే అని చెప్పడం జరిగింది. అది నిజమే.
నిజాన్ని నిర్భయంగా ఒప్పుకుంటేనే అభివృద్ధి అనేది ఉంటుంది. విదేశీయుల పెట్టుబడుల ద్వారా పరిశ్రమలు స్థాపించి ఉపాధి ఉద్యోగాలు కల్పించడమే తన ధ్యేయమంటూ ఈ సీఎం, ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అక్కడ కలిసి ఉన్నటువంటి కంపెనీస్ తోటి ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, అమరావతిలో భూములు ఇస్తామని ఇంకా రకరకాలుగా వాళ్ళని ప్రోత్సహించే ప్రయత్నంలో సింగరేణి టూర్ టూర్ ముగించుకొని ఆంధ్రప్రదేశ్లో రావడం జరిగింది. ఇప్పుడు మనకు ఆగస్టు కాబట్టి ఆగస్టు సంక్షేమంలో దృఢమైన స్థిరమైన నిర్ణయం తీసుకుంటే తప్ప ఈ యొక్క పెద్ద తలకాయలు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. అరెస్ట్ అయినంత మాత్రాన ఏది ప్రజలకు ఒరిగేది ఏమి లేదు. ప్రజల యొక్క ప్రజలను ఏ విధంగా చీల్చి చెండాడి పనిచేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పర్సంటేజ్లో ఫిఫ్టీ పర్సెంట్ పైన జనాలు వీళ్ళకు శిక్ష వేయాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ శిక్ష వేయడానికి టీడీపీ అంత సుముఖంగా లేనట్టు ప్రొలాంగ్ చేస్తున్నట్లు కూడా మనకు అర్థం. అయితే కొద్దిగా ప్రోగ్రెస్ అయింది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఆఫీసర్స్ను లేదా ఎంపీలను, మాజీ మంత్రులను పంపించారు. ఇంకొక పెద్ద తలకాయ కోసం ఇవన్నీ మనం చూస్తే ఇక్కడ సెవెంటీన్ ఏ కూడా గవర్నర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారు. అదేవిధంగా కేంద్రం నుంచి పర్మిషన్ తీసుకోవాలి. కేంద్రానికి కొంత ప్రాబ్లం ఉన్నాయి అన్నట్లు అనిపిస్తుంది. అప్పుడు మిత్రత్వం ఉండేది కాబట్టి కేంద్రము ఇప్పుడు వరకు కూడా నిర్ణయం తీసుకున్నట్టు కనపడలేదు. కానీ కేంద్రం చెప్పేటువంటి అంశం ఏంటంటే ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది కాబట్టి, రాష్ట్రానికి సంబంధించిన కేసు కాబట్టి వాళ్ళు జోక్యం చేసుకోకపోవచ్చు అని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈడీ, సిబిఐ దీని గురించి ఒక సెన్సేషన్ న్యూస్ అయితే మనం వినడం జరిగింది. ఈ యొక్క సిట్ను తప్పించి ఈడీ అదేవిధంగా సిబిఐ కేసులు బుక్ చేయమని చెప్పి మహేశ్వరి అనేటువంటి అడ్వకేటు పిల్లి వేయడం జరిగింది హైకోర్టులో. ఇది ఆయన స్వతహాగా చేసినటువంటిదా లేక వెనకల ఎవరన్నా ఉండి చేపించారంటే మనకు కొద్దిగా వార్తలు వచ్చేది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి అనేటువంటి వ్యక్తి ఇక్కడ పిల్లి వేయించినట్లు కొన్ని వార్తలు వస్తున్నాయి. పక్కగా మనం గమనిస్తే వ్యూహంలో భాగమే అని చెప్పి చాలామంది మేధావులు చెప్తున్నారు. ఇప్పుడు దీనివల్ల లాభం ఏంటి జగన్మోహన్ రెడ్డి కంటే? లాభం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో లిక్కర్ స్కాములో ఏర్పాటు చేసిన సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వీళ్ళైతే వదిలే ప్రసక్తి లేదు. అదే ఈడీ, సిబిఐ అయితే కేంద్రంలో మేనేజ్ చేసుకోవచ్చు అనేది. ఎందుకంటే మనం చూసాం గతంలో అభిలాష్ రెడ్డి గారు సిబిఐకి అరెస్ట్ చేయడానికి వస్తే ఎంత నానా యాగి చేశారో. అదేవిధంగా ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్లో చేసేటువంటి సిట్ నుంచి తప్పించుకోవడానికి, లిక్కర్ స్కామ్ నుంచి బయటపడడానికి ఆయన కోరినట్టు కూడా మనకు వార్తలు వస్తున్నాయి. ఇది నిజమా కాదా అనేది మనం గమనిస్తే వ్యూహాల్లో భాగంగా తెలంగాణ ఈ యొక్క క్రిమినల్గా ఉన్నటువంటి రాజకీయ నాయకులను కూడా ఫ్యాక్షనిస్టులు కానీ రాజకీయ నాయకులు కానీ ఇలాంటి వ్యూహాలు చేయడం ఉండవచ్చు అనేది మనం సినిమాలో చూసాం. కానీ నిజ జీవితంలో ఉన్నదా లేదా అంటే ఉండేదానికి అవకాశం ఉన్నది. ఇక ఈయన పరిస్థితి దయనీయంగా ఐదు సంవత్సరాల్లోనే దాదాపుగా తొమ్మిది లక్షల కోట్ల పైన అప్పు చేసినట్లు, ఇంకొకరేమో పన్నెండు కోట్లు అంటున్నారు. ఇంకా రకరకాలైనటువంటిది చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు పరిపాలించిన ఫైవ్ ఇయర్స్ కేవలం మూడున్నర లక్షలు అప్పు చేసి ఆయన వెళ్ళిపోతే ఈయన డబుల్ త్రిబుల్ చేయడం అనేది ఏ దానికి అభివృద్ధో మనమే నిర్ణయించుకోవాలి, ప్రజలే నిర్ణయించుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వానికి చేరవలసినటువంటి ఆదాయాన్ని తమ సొంత ఖాతాలోకి, ఖాతాలోకంటే యాజ్ పర్ అకౌంట్లోకి కాకుండా నిజ ఈ యొక్క లిక్విడ్ మనీని తీసుకొని దాన్ని దాచుకొని, దాచుకో దోచుకో అదంతా మళ్ళీ ప్రజలకు పెట్టు, ఓట్లు వేయించుకో, గెలువాలని ఈ యొక్క వాలంటీర్ల సిస్టమ్, ఇంకా తర్వాత ఉద్యోగాలు ఇచ్చినట్లు, అదేవిధంగా ఈ యొక్క మందు, ఈ మందు రేట్లు పెంచడం వల్లనే మేము తాగడం మానిపిస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా మోసపూరితమైన మాటలు. ఇది ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో ఈ యొక్క ఊసలు లెక్కపెట్టే అవకాశం ఉంది అని మనం భావిస్తాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము పదహారు నెలలు జైలు పంపించింది. ఇప్పుడు బీజేపీ పంపిస్తుందా లేదా అంటే పంపిస్తే లాభమా నష్టం దాని మీదనే పంపించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితిలో మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు విభిన్నమైన అభిప్రాయాలను దోచుకోని దోచుకోకుండా వదిలిపెట్టిన రంగం ఏదన్నా ఉందా అంటే ఏ రంగము లేదని చెప్పచ్చు. ఇసుక, అదేవిధంగా మద్యం, అదేవిధంగా రాళ్ళు, కార్డ్స్, ఇంకా చాలా ఉన్నాయి రంగాల్లో. ప్రతి రంగంలో దోచుకోవడం జరిగింది. అయితే మనం జనరల్గా చూస్తుంటాం, గత ప్రభుత్వం దోచుకోలేదా, మేమెందుకు దోచుకోవద్దు అనుకుంటే, గత ప్రభుత్వం కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇష్టపూర్వకంగా ఇచ్చేదాన్ని మనం దాన్ని బహుమతి అంటాం, బలవంతంగా చేసేదాన్ని ఈ కరప్షన్ అంటాం. ఇదంతా చూస్తే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ యొక్క జగనన్న చాప్టర్ క్లోజ్ అయినట్టు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కొంత వచ్చేటట్టు కనిపిస్తుంది. అదేవిధంగా తెలంగాణలో తెలంగాణలో ఎంత విర్రవీగి తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఏ విధంగా విధ్వంసమైన ఆర్థిక విధ్వంసం చేసి దాదాపు ఈయనకు ఆయన పోటీ పడినట్టే అప్పులు చేయడంలో ఈ అప్పులు కట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఇబ్బందులు పాలవుతోంది. ఈ యొక్క దానివల్ల ప్రయోజనాలు వచ్చినాయని చెప్తున్నారు. ఎలాంటి ప్రయోజనం అనేది లేదు. ఇప్పుడు ఘోష్ కమిషన్ కాళేశ్వరంలో జరిగినటువంటి అన్ని విషయాలను కూడా వేసడం జరిగింది. ఇంకా Revanth Reddy dare and dash తోటి ఖచ్చితంగా రాజకీయ నాయకులను, మినిస్టర్లను, ఎక్స్ సీఎంలను, అదేవిధంగా దానికి ప్రోత్సహించినటువంటి అప్పటి నీటిపారుదల శాఖ మంత్రిని, ఫైనాన్స్ మినిస్టర్ను, ఇంకా రకరకాలైనటువంటి దాంట్లో కాంట్రాక్టర్లను అందరినీ కూడా ఊస లెక్క పెట్టాలనే అంశం ఉంది. కాబట్టి ఆ విధంగా అడుగులు వేస్తాడా వేయడా అనేది మనం గమనిస్తే అడుగులే అడుగులు ఆ విధంగా అడుగులు వేసే అవకాశాలే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి దీంట్లో ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు దొందు దొందుగానే పరిపాలించినటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా ఒకే విధానాన్ని, ఆర్థిక విషయాలను ఆ విధంగా వాళ్ళు చేసినారు. కాబట్టి ఈరోజు శిక్ష తప్పే అవకాశాలు లేవని ప్రజలు అనుకుంటున్నారు. వీళ్ళు రౌడీజంతో, డబ్బులతోటి మళ్ళీ గెలవచ్చు అనుకున్నారు. ఇద్దరు కూడా ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈ పరిస్థితులు రాకుండా చూడవలసినటువంటి అసెంబ్లీలో గెలిచినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేగా తమ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేరు. ఎవరు ఎక్కువ డబ్బులు సంపాదిస్తే వాళ్ళే హీరో. అదేవిధంగా ఎవరు ఎక్కువ విమర్శించి ఈ యొక్క ఫిజికల్గా కూడా వెల్తీ దౌర్జన్యాలు ఆ విధంగా చేసిన వాళ్ళే గ్రేట్ అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారేమని వాళ్ళు చేస్తున్నారు. రాజకీయ నాయకులు అంటే రాజకీయ నాయకులు ప్రజల కోసం పనిచేసే వాళ్ళు అనేది మర్చిపోయి, వీళ్ళు పబ్లిక్ సర్వెంట్లు అనేది కూడా మర్చిపోయి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పనులు చేస్తున్నారు. కాబట్టి చట్ట ప్రకారం పని చేయాల్సినటువంటి వీళ్ళు, ప్రజలకు మేలు చేయాల్సినటువంటి వీళ్ళు ఈ విధమైన పనులు చేస్తుంటే ప్రజలు ఏ విధంగా రియాక్షన్ కావాలనేటువంటిది ఎలక్షన్ టైంలోనే చూపిస్తారు. ఐదు సంవత్సరాల మ్యాండేటరీ టైంలో ఫైవ్ ఇయర్స్లోనే వాళ్ళకు తెలుస్తుంది తప్ప ఈ యొక్క వాళ్ళ కుట్రలు, కుతంత్రాలు, ఈ యొక్క ప్రభుత్వం ఆదాయాన్ని గండికొట్టి సమ సొంత ఖాతాలో వేసుకున్నటువంటి ఇద్దరిని కూడా శిక్షించక తప్పదేమో. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు వాళ్ళే గెలుస్తారని ముప్పై సంవత్సరాలు ఒకరు, ఒకరు ఇరవై సంవత్సరాలని, ఒక పది సంవత్సరాలు ముఖ్యమంత్రులు అనుకుంటున్నారు. ముఖ్యమంత్రి అంటే ప్రజలకు సర్వీస్ చేసేవాడు, పబ్లిక్ సర్వీస్ సర్వెంటు. కేవలం మంత్రుల మీద అజమాయిషి కాదు. మంత్రులకి ఎవరి పవర్స్ వాళ్ళకి ఇచ్చి పరిపాలన చేసే విధమైన పరిస్థితి రాదేమని నాకు అనుమానం ఉంది. నా పేరు why Chennakeswara Reddy, ఒక సామాజిక కార్యకర్త. Thank you very much.